Hi friends, అందరికీ నమస్తే. Welcome to Nani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి sorakaya curry అండ్ చపాతి. చాలా sorakaya curry చాలా ఈజీగా సింపుల్గా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీటెక్కిన హీటెక్కిన తర్వాత మనం ఈ sorakaya కర్రీని ప చపాతీతో కానీ నాన్స్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ హీటెక్కినాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ వివర అనేది చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై కావాలి. ఇవన్నీ ఫ్రై అయినాక దీంట్లో మనం కచ్చా పిచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఎల్లిపాయలను కచ్చా పిచ్చా దంచుకొని అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఏం కాదు. ఇవన్నీ ఫ్రై అయినాక మనం లేత sorakaya ముక్కను సన్నగా తరుపుకొని పెట్టుకొని ఆ ముక్కల్ని ఇందులో కలుపుకోవాలి. ఇది నాటు sorakaya అండి, చాలా బాగుంటుంది. బయట sorakaya కాదు, ఇది మా ఇంట్లో sorakaya అన్నమాట. చూసారు కదా, ఇవి మొత్తం కలవాలి. ఈ sorakaya ముక్కల్ని ఒక రెండు నిమిషాల దాకా బాగా ఫ్రై చేయండి. తర్వాత దీంట్లో తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల sorakaya ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు టేస్ట్కి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇది ఎండి కారంతో కాకుండా పచ్చిమిర్చితోనే, ఓన్లీ పచ్చిమిర్చితోనే ఈ కర్రీ అనేది చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చితోనే చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అలోటి చాలా బాగుంటుంది అనమాట. ఇది చపాతీలోకి పచ్చిమిర్చితో చేసింది చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇవి చాలాసేపు ఇవి మగ్గిపోవాలి. ఇంతలోకే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. చూసారా, అచ్చం పచ్చిమిర్చితో చేసి మీరు వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. Sorakaya curry ఎంత బాగుంటుందో. చా sorakaya curry అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని అయితే ఇష్టంగా తింటారు.
నేనైతే sorakaya curry చేసినప్పుడల్లా చపాతీ కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే sorakaya కర్రీలో చపాతీ నంచుకొని తింటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదా, పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసి కొంచెం వేసాను. కారం ఉంటాయి పచ్చిమిరపకాయలు, అందుకని కొంచెం వేసి బాగా ఈ sorakaya ముక్కలకి కారం మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది పోయండి. పోస్తే పచ్చిమిరపకాయలు కదా, ఆ వాటర్లో ఈ ఈ కారం అనేది ఉడికిపోతుంది మంచిగా. టేస్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో కూడా టేస్ట్ చేసుకొని చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. sorakaya ముక్క అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఇంకా కొద్దిసేపు అయితే sorakaya curry అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక రెండు నిమిషాల్లో కొంచెం మగ్గనిచ్చుకుందాం. సరే, కారం వేసా కదా, తర్వాత నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసా. ఈ వాటర్ మొత్తం ఇంకేదాకనైతే ఫ్రై చేసుకోండి కర్రీ. ఎందుకంటే పచ్చిమిరపకాయలు పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చే ఆయిల్ ఉడికిపోతుంది, మంచి ఘాటు అనేది రాదన్నమాట, పచ్చి వాసన కూడా రాదు. sorakaya ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా, sorakaya curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం చపాతీని అయితే కాల్చుకుందాం. ఈ చపాతీలు మా అమ్మాయి చేసి పక్కన పెట్టింది, అందుకే నేనైతే కాలుస్తున్నాను. ఈ చపాతీని sorakaya curry వేసుకుని తింటే అస్సలు మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో, నా టేస్ట్ అనేది ఎలా ఉందో కాంబినేషన్ నాకైతే కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే గంట సింబల్ కూడా కొట్టండి. ఈ వీడియో నచ్చితే మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.